Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు కమ్మ కమ్మని ఎగ్ ఫ్రైడ్ రైస్‌తో మీ ముందుకు వచ్చేసానండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే చాలా పెద్ద ప్రాసెస్ ఏమో అనుకుంటున్నారేమో, కాదండోయ్! చాలా చిన్న ప్రాసెస్‌లో చాలా టేస్టీ ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది చేసుకోవచ్చు. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్‌లోకి మనకు నిమ్మకాయ లేకపోతే మాత్రం ముద్ద కూడా దిగదండి. ఎందుకంటే నిమ్మకాయ పిండుకునే ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది చాలా టేస్ట్‌గా ఉంటది. మీకు ఇష్టం ఉంటే పిండుకోండి, లేకపోతే అవాయిడ్ చేయండి. కానీ పిండుకొని నిమ్మకాయ రసం అనేది ఇలా మంచిగా కలుపుకొని కొంచెం ఎగ్ అందులో నంచుకొని ఎగ్ ఫ్రైడ్ రైస్ తింటుంటే ఆ టేస్టే వేరండి. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటది. అంత టేస్టీ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవాలంటే గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టండి. ప్యాన్ హీట్ అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయిపోయిన తర్వాత అందులో టూ ఎగ్స్ వేసి ఇలా స్పూన్‌తోని కలుపుకోండి. ఎగ్స్ అనేవి కొద్దిగా ఆయిల్‌లో ఫ్రై అయిపోతేనే మనకి ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటదండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో చేసుకోండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ఎప్పుడు చేసుకున్నా ఇలానే చేసుకుంటారు. మనం వేడి వేడి అన్నంతో చేసుకున్నా గానీ, లేకపోతే నైట్ మిగిలిపోయిన అన్నంతో గానీ ఇలా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకున్నామనుకోండి, ఎంత బాగా తినాలనిపిస్తదంటే పిల్లలకి ఇలా చేసి పెట్టినా గానీ వాళ్ళు కూడా చాలా బాగా తింటారండి. ఇలా ఆయిల్‌లో కొద్దిగా లైట్‌గా ఎగ్స్ అనేవి ఫ్రై అయిపోయిన తర్వాత ఆ ఎగ్స్‌నంతా కూడా తీసుకొని ఒక ప్లేట్‌లో పక్కకు పెట్టుకొని, ఇప్పుడు అదే ప్యాన్‌లో కొంచెం ఆయిల్ వేసుకోండి. మనకి ఎలాగో కొద్దిగా ఆయిల్ ఉంటది కాబట్టి ఒక చిన్న స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా హీట్ అయిపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు ఇవన్నీ కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఆయిల్‌లో కొంచెం లైట్‌గా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోతేనే మనకు ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటది. మీ కాడ ఇంకేమైనా వెజిటబుల్స్ ఉంటే వేసుకోవచ్చండి. అదేనండి బీన్స్ అలాంటివి ఉంటే కూడా వేసుకోవచ్చు. క్యాప్సికమ్ ఇలాంటివి ఏయైనా కానీ మీ కాడ వెజిటబుల్స్ ఏమన్నా ఉంటే వేసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా ఆయిల్‌లో కొంచెం లైట్‌గా ఆనియన్స్ ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేయండి. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కూడా బాగా కలుపుకోవడం వల్ల ఎగ్స్ అనేవి ఆయిల్‌లో బాగా ఫ్రై అయిపోయి మనకు నీసు వాసన లేకుండా ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటది. అందుకోసమే ఇలా కొంచెం లైట్‌గా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో కొంచెం లైట్‌గా కారం, ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు రైస్ ఎంత తీసుకుంటున్నారో చూసుకొని వేసుకోవాలండి. మీరు రైస్ ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే ఎగ్స్ ఎక్కువ తీసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ కూడా ఎక్కువనే తీసుకోవాలి. ఆనియన్స్ ఇవన్నీ కూడా ఎక్కువనే వేసుకోవాలి. మనం రైస్ కొంచెం తీసుకున్నాం అనుకోండి, ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది. అందుకోసమే మీరు రైస్‌ని బట్టి ఇలా ఈ క్వాంటిటీ అనేది చూసుకోండి. ఇలా కారం, ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. అది కూడా మీ స్పైసీనెస్ తగ్గట్టు చూసుకొని వేసుకోండి. మనకి ఎగ్ ఫ్రైడ్ రైస్ అనగానే బాగా స్పైసీగా ఉంటే మాత్రం తినలేము. అందుకోసమే మరి మీకు స్పైసీ కావాలనుకుంటే వేసుకోండి. మీకు స్పైసీనెస్ తక్కువగా కావాలనుకుంటే కొంచెం లైట్‌గా కారం, ఉప్పు వేసుకొని ఇలా మొత్తం కూడా బాగా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఆయిల్‌లో ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం వేడి వేడి అన్నాన్ని కూడా ఇలా వేసుకోవాలండి. నేనైతే వేడి అన్నంతోని చేస్తున్నాను ఎగ్ ఫ్రైడ్ రైస్. మీ దగ్గర వేడన్నం కాకుండా నైట్ మిగిలిపోయిన అన్నం ఉంటే కూడా ఇలా చేసుకోవచ్చండి. చాలా టేస్ట్‌గా ఉంటది ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది ఇలా చేసుకుంటే. నాకు నైట్ మిగిలిపోయిన అన్నాన్ని మార్నింగ్ తినాలంటే తినాలనిపించదు. అలా తినాలనిపించినప్పుడు ఇలా మార్నింగ్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకొని తినండి. చాలా బాగా తినాలనిపిస్తది. ఎందుకంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. ఎవరికైనా ఇష్టం ఉంటది. మంచిగా తినేస్తాము. అందుకోసమే కంపల్సరీ చేసుకొని చూడండి. ఇలా మనం వేడి వేడి అన్నాన్ని ఇలా ఎగ్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, పిల్లల లంచ్ బాక్స్‌లో కూడా పెట్టొచ్చు. మార్నింగ్ మనం కర్రీ చేయడానికి వీలు పడకపోతే ఇలా వేడి వేడిగా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే పిల్లలకు చాలా ఇష్టం ఉంటది. అది కూడా టేస్టీగా చేసి పెడితే వాళ్ళు కూడా మంచిగా తినేస్తారు. కంపల్సరీ ట్రై చేయండి. ఇలా రైస్ వేసిన తర్వాత ఒక five minutes ten minutes gas సిమ్‌లో ఉంచి బాగా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసే ముందు ఒక అర స్పూన్ మనం పెప్పర్ పౌడర్ అనేది యాడ్ చేయాలి. రైస్‌ని బట్టి పెప్పర్ పౌడర్ కూడా వేసుకోండి. ఇలా పెప్పర్ పౌడర్ కూడా వేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ గ్యాస్ మీద ఉంచి ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి వేడి వేడిగా ఒక బౌల్‌లోకి ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ తీసుకొని సర్వ్ చేసుకొని, నిమ్మకాయ కట్ చేసుకొని అందులో పెట్టుకొని, ఈ నిమ్మకాయ రసాన్ని దాని మీద పిండుకొని ఎగ్ ఫ్రైడ్ రైస్ తింటుంటే ఎంత బావుంటదండి. మనం హోటల్‌లో తిన్నా గానీ అంత టేస్ట్‌గా ఉండదు. ఇంట్లో మంచిగా ఏ మసాలా వేయకుండా మనం మంచిగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి చాలా టేస్ట్‌గా ఉంటది. మసాలా వేసి చేసుకుంటే పిల్లలకు కూడా హెల్త్‌కి మంచిది కాదు కదండీ. అందుకోసం నేను ఏ మసాలా వేయకుండా మన ఇంట్లో ఉన్న కారం, ఉప్పు ఇలా పెప్పర్ పౌడర్‌తోని చేసిన మన ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది చాలా టేస్ట్‌గా ఉంటది. పెప్పర్ పౌడర్ కూడా హెల్త్‌కి చాలా మంచిది కదండీ. అందుకోసమే లైట్‌గా పెప్పర్ పౌడర్ వేసుకోవడం వల్ల ఎగ్ ఫ్రైడ్ రైస్ టేస్ట్ అనేది మారిపోతది. కంపల్సరీ ట్రై చేయండి. ఇలా ఎగ్ పీస్‌లు ఉండడం వల్ల మనకు తినేటప్పుడు చాలా బాగా తినాలనిపిస్తది. నిమ్మకాయ రసం లేకపోతే మాత్రం ఎగ్ ఫ్రైడ్ రైస్ అసలు టేస్ట్ అనిపించదండి. ఎందుకంటే నిమ్మకాయ రసం పిండుకుంటేనే ఎగ్ ఫ్రైడ్ రైస్ టేస్ట్ అనేది డబల్ అవుతది. మీకు ఇష్టం ఉంటే ఆనియన్స్ కూడా నంచుకొని తినొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటది. కొంచెం కొత్తిమీరగాతోని మంచి గార్నిష్ చేసుకొని తింటుంటే ఆ టేస్టే వేరండి. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ కాబట్టి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మరి.